దాదా సాహెబ్ ఫాల్కే అవార్డు గ్రహీతల విశేషాలు. దాదా సాహెబ్ ఫాల్కే అవార్డు గ్రహీత బీరేంద్రనాథ్ సర్కార్ ఐదు జూలై పంతొమ్మిది వందల ఒకటిన బీహార్ రాష్ట్రంలోని భాగల్పూర్లో జన్మించారు. తండ్రి N N Sircar Bengal advocate general. తాత ప్యారీ చరణ్ సర్కార్ విద్యావేత్త, ప్రముఖ బెంగాలీ రచయిత. బీరేంద్రనాథ్ కలకత్తాలోని హిందూ స్కూల్లో విద్యాభ్యాసాన్ని పూర్తి చేసి ఇంగ్లాండ్ వెళ్లి యూనివర్సిటీ ఆఫ్ లండన్లో విద్యాభ్యాసం చేశారు. ఇంగ్లాండ్ నుంచి సివిల్ ఇంజనీర్గా భారత్కు వచ్చిన బీరేంద్రనాథ్కి సినిమా మీద ఆసక్తి పెరిగి కలకత్తాలో బెంగాలీ సినిమాల ప్రదర్శన కోసం చైత్ర అనే సినిమా థియేటర్ని నిర్మించారు. దీనిని పంతొమ్మిది వందల ముప్పైలో ప్రముఖ స్వతంత్ర సమర యోధుడు సుభాష్ చంద్రబోస్ ప్రారంభించారు. తరువాత హిందీ చిత్రాల ప్రదర్శన కోసం న్యూ సినిమా థియేటర్ని నిర్మించారు. పంతొమ్మిది వందల ముప్పై ఒకటిలో ఫిబ్రవరి పదిన చిత్ర నిర్మాణం కోసం న్యూ థియేటర్స్ అనే నిర్మాణ సంస్థను కలకత్తాలో ప్రారంభించారు బిఎన్ సర్కార్. ఈ సంస్థ ద్వారా బెంగాలీ చిత్రరంగంలో పెనుమార్పులను తీసుకొచ్చారు. మొదటి ప్రయత్నంగా పంతొమ్మిది వందల ముప్పై ఒకటిలో శరత్ చంద్ర చటోపాధ్యాయ నవల ఆధారంగా దేనా పౌనా అనే బెంగాలీ టాకీ చిత్రాన్ని ప్రేమాంకర్ అతార్థి దర్శకత్వంలో నిర్మించారు. ఇది విజయవంతం అవడంతో బీరేంద్రనాథ్కు నిర్మాతగా గట్టి పునాది పడింది. రవీంద్రనాథ్ ఠాగూర్ నటించి దర్శకత్వం వహించిన ఏకైక బెంగాలీ చిత్రం నటీర్ పూజాను బీరేంద్రనాథ్ నిర్మించారు. రవీంద్రనాథ్ ఠాగూర్ పర్యవేక్షణలో ఆయన మేనల్లుడు దీనేంద్రనాథ్ స్క్రీన్ ప్లే మ్యూజిక్ అందించారు. శాంతినికేతన్ విద్యార్థులు ఇందులో నటించారు. అయితే ఇది సినిమా షార్ట్ డివిజన్లో కాకుండా స్టేజ్ ప్లే ప్రోగ్రాంగా చిత్రీకరించారు. పంతొమ్మిది వందల ముప్పై రెండులో విడుదలైన ఈ చిత్రం పరాజయం పొందింది. బీరేంద్రనాథ్ తన న్యూ థియేటర్ ప్రొడక్షన్లో ప్రముఖ బెంగాలీ రచయితలైన రవీంద్రనాథ్ ఠాగూర్, శరత్ చంద్ర చటోపాధ్యాయ, ప్రేమేంద్ర మిత్ర, కాజీ నజ్రుల్ ఇస్లాం, శైలాంజన్ రంజన్ ముఖోపాధ్యాయ, బుద్ధదేవ్ బోస్ వంటి రచనలను బెంగాలీ సినిమాలుగా మలిచి ప్రేక్షకులకు అందించారు. బీరేంద్రనాథ్ సర్కార్ తన నిర్మాణంలో దేవదాస్, చండీదాస్, విద్యావతి, జిందగీ, సీత, మీరాబాయి, కపాల్ కుండల, భాగ్యచక్ర, జీవన్ మరణ్, నర్తకి, ప్రియో బాంధవి, అంజన్ ఘర్ వంటి సుమారు నూట యాభై బెంగాలీ సినిమాల్ని నిర్మించారు. కొన్ని హిందీ, తమిళ చిత్రాలను కూడా నిర్మించారు. పంతొమ్మిది వందల ముప్పై ఐదులో నితిన్ బోస్ దర్శకత్వంలో నిర్మించిన భాగ్యచక్ర బెంగాలీ చిత్రంలో మొదటిసారిగా ప్లేబ్యాక్ సింగింగ్ని ఇండియన్ సినిమాలో ప్రారంభించారు బీరేంద్రనాథ్. భాగ్యచక్ర బెంగాలీ చిత్రాన్ని ధూప్ చావుగా హిందీలోకి రీమేక్ చేసినప్పుడు హిందీలో మొదటిసారిగా ప్లేబ్యాక్ సింగింగ్ని ప్రవేశపెట్టారు.
బీరేంద్రనాథ్ సర్కార్ తన న్యూ థియేటర్ ద్వారా ఎందరో నటీనటులను, సాంకేతిక నిపుణులను సినిమా రంగానికి పరిచయం చేసి వారి కెరీర్కి అనువైన దారిని చూపించారు. Kanan Devi, K L Saigal, K C Dey, Prithviraj Kapoor, Chhabi Biswas, Bikash Roy, Pahari Sanyal, Basanta Chowdhury, Chandrabati Devi, Leela Desai వంటి నటీనటులు, ప్రేమాంకర్ అతార్థి, పిసి బారువా, దేబకీ బోస్, నితిన్ బోస్, ధీరేన్ గంగూలీ, బిమల్ రాయ్, ఫణి మజుందార్ వంటి మేటి దర్శకుల్ని, ఆర్సి బొరల్, పంకజ్ మల్లిక్, తిమిర్ బరన్ వంటి సంగీత దర్శకుల్ని బెంగాలీ చిత్రసీమకు అందించారు. సెంట్రల్ ఫిల్మ్ సెన్సార్ బోర్డు సభ్యుడిగా, ఫిల్మ్ ఫెడరేషన్ ప్రెసిడెంట్గా, ఫిల్మ్ ఫైనాన్స్ కార్పొరేషన్ అధ్యక్షుడిగా, Children Film Society of India సభ్యుడిగా భారత సినీ రంగానికి ఎంతో సేవ చేశారు బీరేంద్రనాథ్ సర్కార్. బీరేంద్రనాథ్కు పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో భారత ప్రభుత్వం పద్మభూషణ్ అవార్డుతో సత్కరించింది. బెంగాలీ చిత్ర పితామహుడిగా పేరొందిన బీరేంద్రనాథ్ సర్కారుకు పంతొమ్మిది వందల డెబ్బైలో దాదాసాహెబ్ ఫాల్కే అవార్డుతో భారత ప్రభుత్వం గౌరవించింది. తన జీవితాన్ని సినిమా రంగానికి అంకితం చేసిన బీరేంద్రనాథ్ సర్కార్ ఇరవై ఎనిమిది నవంబర్ పంతొమ్మిది వందల ఎనభైలో కలకత్తాలో మరణించారు.